నమస్తే, నేను Devi. Welcome to story board. ఎవరో జ్వాలను రగిలిస్తే వేరెవరో దానికి బలవుతున్నారు. ఉక్రెయిన్ యుద్ధం, ఎర్ర సముద్రంలో సంక్షోభం ప్రపంచ వాణిజ్యంపై ప్రత్యక్ష ప్రభావం చూపిస్తున్నాయి. పరోక్షంగా ధరల పెరుగుదలకు కారణమవుతున్నాయి. దేశంలో అడ్డు అదుపు లేకుండా పెరుగుతున్న ధరలకు అంతర్జాతీయ సమస్యలే ప్రధాన కారణంగా కనిపిస్తున్నాయి. మరి ఈ పరోక్ష పోటును తప్పించే మార్గం లేదా? ద్రవ్యోల్బణం భారీగా పెరుగుతుందా? దేశంలో ధరలు అడ్డగోలుగా పెరుగుతున్నాయి. కరువు, తుపాను లాంటి ప్రకృతి విపత్తుల కారణంగా ధరలు పెరగడం లేదు. కనీసం మన దేశంలో పరిస్థితులు కూడా కారణం కాదు. ఎక్కడో జరుగుతున్న ఉక్రెయిన్ యుద్ధం ఇక్కడ ధరలు భారమయ్యేలా చేస్తోంది. ఎర్ర సముద్రంలో రాజుకున్న చిచ్చు చాలా దేశాల్లో ధరల సమస్యలు సృష్టిస్తోంది.
అది ఇది అని కాదు, దేశంలో నిత్యావసర సరుకుల ధరలు అడ్డు అదుపు లేకుండా పెరుగుతున్నాయి. పెరిగిన నిత్యావసర సరుకుల ధరలు ప్రజలపై మరింత భారం మోపుతున్నాయి. మధ్యతరగతి కొనుగోలు శక్తి నానాటికి దిగజారిపోతోంది. నలుగురు కుటుంబ సభ్యుల సగటు ఖర్చు 8 ఏళ్లలో రెండింతలు దాటింది. వంట నూనెల దగ్గర నుంచి సబ్బుల వరకు మనం రోజువారీ ఉపయోగించే సరుకు ఏదైనా సరే వాటి ధర కొండెక్కి కూర్చుంది. గడిచిన 10 ఏళ్లలో కిరాణా సరుకుల వారాంతం వ్యయం 68% పెరిగింది. ముగ్గురు సభ్యుల కుటుంబానికయ్యే నెలవారీ కిరాణా ఖర్చు 2012తో పోల్చుకుంటే ఇప్పుడు రెట్టింపైంది. ఆహార పదార్థాల ధరలు 7.68% అధికమయ్యాయి. యుక్రెయిన్పై రష్యా దాడి కారణంగా ముడి చమురు ధరలు భారీగా పెరిగిన మాట వాస్తవమే. అయితే ఈ ధరల పెరుగుదలలు యుద్ధం కారణంగా ఆకస్మికంగా జరిగినవి కాదని ధరల పెరుగుదల సూచిక స్పష్టం చేస్తోంది. నిజానికి యుద్ధానికి ముందు నుంచే దేశంలో ద్రవ్యోల్బణం ఛాయలు కనిపిస్తున్నాయి. రష్యా యుక్రెయిన్ యుద్ధం కంటే ముందే దేశంలో ద్రవ్యోల్బణం 6% పైగా ఉంది. ఓవైపు ధరలు ఆకాశాన్నంటుతున్నా సామాన్యుడి ఆదాయంలో మాత్రం మార్పు రాలేదు. పైపెచ్చు కరోనా కారణంగా పెద్ద సంఖ్యలో ఉద్యోగాలు కోల్పోయారు. గడిచిన 10 ఏళ్లలో పెట్రోల్ ధరలు రెట్టింపు కావడంతో పాటు ఆహార పదార్థాల ఖర్చు కూడా పరుగులు తీసింది. దీంతో సగటు మనిషి బతుకు దుర్భరమైపోయింది. ఏడాదిగా జరుగుతున్న యుక్రెయిన్ యుద్ధం, ఇటీవలే మొదలైన ఎర్ర సముద్రం సంక్షోభం ప్రపంచ దేశాలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ప్రపంచ వాణిజ్యానికి ఆయువుపట్టుగా పరిగణించే సూయజ్ కాలువ ఎర్ర సముద్రం గుండా వెళుతోంది. కానీ ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో దూరిన హుతీ రెబల్స్ ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలపై దాడులకు తెగబడుతున్నారు. హుతీల వరుస దాడులతో అంతర్జాతీయ వాణిజ్య సంస్థలు తమ కార్యకలాపాలు నిలిపివేశారు. దీంతో ప్రపంచ వాణిజ్యం తీవ్రంగా ప్రభావితమవుతోంది. సూయజ్ కాలువ ద్వారా కాకుండా వేరే మార్గం ద్వారా సరుకు రవాణా చేస్తే వ్యయాలు బాగా పెరుగుతాయి. ఈ భారమంతా చివరకు వినియోగదారుల మీదే పడుతోంది. ఈ కారణాలు దేశంలో ధరల పెరుగుదలకు కారణమవుతున్నాయనే వాదన లేకపోలేదు. దీనికి తోడు కొన్ని రాష్ట్రాల్లో వర్షాభావం, మరికొన్ని చోట్ల అకాల వర్షాలు ఆహార పదార్థాల ధరలు పెరగడానికి కారణమవుతున్నాయి. ఉరుమురుమి మంగళం మీద పడ్డట్టు రెండు పక్షాల మధ్య జరగాల్సిన యుద్ధం కాస్త ప్రపంచానికి పీడకలగా మారుతోంది. యుద్ధం ఎప్పుడు ముగుస్తుందని ప్రపంచమంతా కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూడాల్సిన పరిస్థితులు దాపురించాయి. సాధారణంగా దేశీయ కారణాలతో ధరలు పెరిగితే ప్రభుత్వాలు ఏదో ఒకటి చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ మన చేతిలో లేని అంతర్జాతీయ అనిశ్చితి ధరల పెరుగుదలకు కారణమైతే చేసేదేమీ ఉండదనే వాదన వినిపిస్తోంది. నిజంగా ప్రభుత్వాలు ఏమైనా చేయాలనుకున్నా ఏం చేయగలవనేది పెద్ద ప్రశ్న.
యుక్రెయిన్ యుద్ధాన్ని ఉదాహరణగా తీసుకుంటే శాంతి మార్గం పట్టాలని ప్రపంచ దేశాలు కోరుతున్నా అటు రష్యా గానీ ఇటు యుక్రెయిన్ గానీ ఎవరూ వినిపించుకోవడం లేదు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం కూడా పరిసర దేశాలకు విస్తరిస్తూ అంతకంతకు ప్రమాదకరంగా మారుతోంది. పరిస్థితులు చూస్తుంటే కరోనా లాక్డౌన్ కారణంగా పెరిగిన ధరల కంటే ఇప్పటి సంక్లిష్ట సమస్యలు మరింత అధిక ప్రభావం చూపుతున్న పరిస్థితి. దీంతో ద్రవ్యోల్బణం కూడా భారీగా పెరుగుతుందనే ఆందోళన వ్యక్తమవుతోంది. యుక్రెయిన్ యుద్ధం రెండు దేశాల మధ్య మొదలైంది. తర్వాత రెండు ఖండాలకు విస్తరించింది. దాదాపుగా ప్రపంచమంతా దీని ప్రభావం ఉంది. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం కూడా ఓ దేశం, ఓ మిలిటెంట్ గ్రూప్ మధ్య మొదలైంది. కానీ చాలా వేగంగా రెండు దేశాల యుద్ధంగా, ఆ తర్వాత పశ్చిమాసియా సంక్షోభంగా మారింది. ఇప్పుడు గల్ఫ్ను కూడా యుద్ధ జ్వాలలు చుట్టుముడుతున్న పరిస్థితి. ఈ యుద్ధ పరిణామంగానే ఎర్ర సముద్రంలో సంక్షోభం వచ్చింది. దీన్ని ఎలా డీల్ చేయాలో తెలియక ప్రపంచ దేశాలు తలలు పట్టుకుంటున్నాయి. ఎర్ర సముద్రంలో హుతీ రెబల్స్ దాడి నుంచి వాణిజ్య నౌకల్ని తప్పించడానికి పలు దేశాలు కలిసి అమెరికా నేతృత్వంలో కూటమి కట్టాయి. కానీ ఇప్పటికీ పరిస్థితులు చక్కబడ్డ దాఖలాలు లేవు. కనీసం ఎన్నాళ్లకు సాధారణ పరిస్థితి నెలకొంటుందనేది కూడా చెప్పలేని పరిస్థితి. దీంతో అభివృద్ధి చెందుతున్న దేశాల్లోనే కాదు, అభివృద్ధి చెందిన దేశాలకు ధరాఘాతం తప్పడం లేదు. యుక్రెయిన్ యుద్ధంతో మొదట ఆఫ్రికాలో ఆహార సంక్షోభం వచ్చింది. తర్వాత యూరోప్కు ఇంధన సంక్షోభం తప్పలేదు. వీటి ప్రభావం మన దేశం మీద పడింది. యుక్రెయిన్ యుద్ధాన్ని మించి ఇప్పుడు ఎర్ర సముద్రంలో సమస్య ప్రపంచాన్ని భయపెడుతోంది. ఏకంగా ప్రపంచ వాణిజ్యానికి ఆయువు పట్టైన సూయజ్ కాలువపై హుతీ రెబల్స్ కన్నేయడం ప్రపంచానికి అగ్ని పరీక్షగా మారింది. ఈ పరిస్థితులు ఇలాగే కొనసాగితే కొన్ని దేశాల్లో ఆహార సంక్షోభం తప్పదు. అది క్రమంగా ఆర్థిక సంక్షోభానికి దారితీస్తుంది. కొన్ని దేశాలు దివాళా కూడా తీయొచ్చు. వీలైనంత త్వరగా సమస్య పరిష్కారం కాకపోతే ఏ దేశం కూడా ప్రశాంతంగా ఉండే పరిస్థితి లేదు. ప్రపంచ వేదికలకు కూడా ప్రస్తుత సమస్యల పరిష్కారం కఠినంగా మారింది. ఏం చేస్తే పరిస్థితులు కుదుట పడతాయో తెలియడం లేదు. ఈ అనిశ్చితి కరోనా కంటే ఎక్కువగా భయపెడుతోందని ఆర్థిక నిపుణులు అంటున్నారు. యుద్ధంతో చాలా చిక్కు సమస్యలు వస్తాయి. యుద్ధానికి ముందు ఉండే అంచనాకు తర్వాతి అంచనాకు పొంతనుండదు. పైగా యుద్ధం మొదలయ్యాక రోజురోజుకి పరిణామాలు వేగంగా మారతాయి. కానీ ప్రభావం కూడా త్వరగా విస్తరిస్తుంది. ఈ వేగాన్ని ఎవరూ ముందే అంచనా వేసే పరిస్థితి ఉండదు. హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం ఎర్ర సముద్రంలో సంక్షోభానికి దారితీస్తోందని ఎవరూ ఊహించలేదు. కానీ అనూహ్య మలుపు తిరిగిన ఈ యుద్ధం ఎప్పుడు అంతమవుతుందో తెలియడం లేదు. పరిస్థితులు చక్కబడే వరకు ధరలు ఎప్పటికి యథాస్థితికి వస్తాయో అంచనా కూడా వేయలేమంటున్నారు ఆర్థిక నిపుణులు. ఈ సమాచారం ప్రపంచ దేశాల్ని మరింత భయపెడుతోంది. మన దేశంలో ఇంధన ధరలు ఇప్పటికే గరిష్ట స్థాయిలో ఉన్నాయి. ఇప్పుడు ఆహార పదార్థాల ధరలు కూడా పైపైకి పరుగులు తీస్తున్నాయి. ఇక కూరగాయల ధరలు రోజుకో రకంగా ఉంటున్నాయి. నిత్యావసరాలేవి సామాన్యుడికి అందుబాటులో ఉండని స్థితి. నెల బడ్జెట్ ఎంత అవుతుందో కూడా అంచనా వేయలేని విధంగా పెరుగుతున్న ధరలు సామాన్యుడిని నడ్డి విరుస్తున్నాయి. కొన్నాళ్లుగా పెరుగుతున్న వృద్ధి రేటును ఈ ధరల పెరుగుదల మందగమనంలో పడేయొచ్చనే ఆందోళన కూడా ఉంది. అయితే తమ చేతిలో ఏమీ లేదని, అంతర్జాతీయ పరిస్థితులే కారణమని సర్కారు చెబుతోంది. దౌత్య మార్గాల్లో ఉద్రిక్తతలు తగ్గించే ప్రయత్నం చేయడం మినహా ప్రభుత్వం దగ్గర మరో మార్గం లేదు. కానీ యుద్ధంలో ఉన్నవారు ఎవరి మాట వినే స్థితిలో లేకపోవడమే అసలు సమస్య. ఎవరికి వారు పంతాలు పట్టింపులతో ప్రపంచం ఏమైపోయినా పర్లేదనే ధోరణితో వ్యవహరిస్తున్నారు. ఈ వైఖరి దౌత్యానికి ఉన్న అన్ని దారులను మూసేస్తోంది.
ప్రపంచంలో ఏ దేశమూ ధరాభారానికి అతీతం కాదు. బ్రిటన్లో ముందే ఆహార సంక్షోభం ఉంది. ఇప్పుడు అమెరికాలోనూ ఆహార పదార్థాల ధరలు 40%కి పైగా పెరిగాయి. యూరోప్లో అయితే ఆహారమా ఇంధనమా అని ప్రజలు ఎంచుకోవాల్సిన దుస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ధరల సమస్యకు పరిష్కారం చూడడం కూడా కష్టమే అని చేతులెత్తేస్తున్నారు నిపుణులు.
నిత్యావసర వస్తువుల ధరలు భారీగా పెరుగుతున్నాయి. పప్పులు, బియ్యం, కూరగాయలు సామాన్యులకు భారంగా మారుతున్నాయి. నిత్యావసర సరుకులను చూస్తే దేన్ని కొనలేని పరిస్థితి నెలకొంది. ధరల పెరుగుదలతో పేద మధ్యతరగతి బతుకులు దినదినగండంగా మారాయి.
బియ్యం, పప్పులు, వంట నూనె, కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. పెరుగుతున్న ధరలతో ప్రజలు కష్టాలు వర్ణనాతీతంగా మారాయి. నిత్యావసరాల ధరలు చుక్కలనంటడంతో సామాన్యుల బతుకులు ఆగమవుతున్నాయి. ఏడాది వ్యవధిలోనే కందిపప్పు ధర దాదాపు 50%, బియ్యం ధరలు 30% వరకు పెరిగాయి. కూరగాయల ధరలు కూడా ఆకాశాన్ని అంటుతుండటంతో పేదలు రేషన్ బియ్యం, పచ్చడి మెతుకులతో కాలం వెళ్లదీయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటే ఖర్చులు మాత్రం కొండంతలా పెరిగిపోతున్నాయి. పెరిగిన ధరలతో నెల నెలా వచ్చే జీతం ఏ మూలకు సరిపోవడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో అప్పులు చేసి నిత్యావసరాలు కొనాల్సిన పరిస్థితి ఉందని వాపోతున్నారు. నిత్యావసరాల ధరలు రోజురోజుకు పెరుగుతుండటంతో సామాన్య, మధ్యతరగతి ప్రజలపై ఆర్థిక భారం పడుతోంది. మార్కెట్లో బియ్యం, పప్పులు, కూరగాయల ధరలు ఒక్కసారిగా పెరిగాయి. పెరిగిన ధరలతో సామాన్యులు కొనలేని పరిస్థితి ఏర్పడింది. ధరల పర్యవేక్షణ కమిటీ ప్రతి 3 నెలలకు ఒకసారి సమావేశాలు నిర్వహిస్తున్నామని ప్రభుత్వం చెబుతున్న పరిస్థితుల్లో మాత్రం మార్పు కనిపించడం లేదు. ధరలపై నియంత్రణ లేకపోతే వచ్చే రోజుల్లో మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు వ్యాపార వర్గాలు చెబుతున్నాయి. ప్రస్తుతం మార్కెట్లో అన్ని రకాల నిత్యావసరాల ధరలు ఒక్కసారిగా పెరిగిపోవడంతో సామాన్యులు ఇబ్బందులకు గురవుతున్నారు. కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటాయి. పప్పులు, పిండి, నూనెతో పాటు బియ్యం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఏది కొనాలన్నా కిలోకు 60 రూపాయల పైనే ఉన్నాయి. కిలో కొనే చోట పావు కిలోతో సరిపెట్టుకోవాల్సి వస్తోంది. సంపాదించిన మొత్తంలో ఎక్కువ భాగం నిత్యావసరాలకే వెచ్చిస్తే ఎలా జీవించాలో అర్థం కావడం లేదని సామాన్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పప్పుల ధరలు కొండెక్కాయి. బియ్యం ధరలు భగ్గుమంటున్నాయి. వంట నూనెల ధరలు సలసల మరుగుతున్నాయి. ఇలా నిత్యావసరాల్లో దేన్ని టచ్ చేసినా షాక్ కొడుతున్నాయి. మార్కెట్లో ధరల దరువు చుక్కలు అంటుతోంది. పెరుగుతున్న నిత్యావసర ధరలతో పాటు అన్ని రకాల ధరలు ఆకాశాన్ని అంటడంతో సామాన్యులు విలవిల్లాడుతున్నారు. పంచదార ధర కిలో 8%, చింతపండు గ్రేడ్ 1 రకం కిలోకు 15%, గ్రేడ్ 2 రకం ధరలు 18% పెరిగాయి. కిరాణా షాపుల్లో ధరలు మరింత అధికంగా ఉన్నాయి. నెల రోజుల వ్యవధిలో కందిపప్పు, మినపగుళ్ల ధరలు దాదాపు 25 రూపాయలు పెరిగాయి. వంట నూనె ధరలు అదే దారిలో ఉన్నాయి. వీటితో పాటు కారం, పెసర, దినుసులు, ఇతర సరుకులతో పాటు కూరగాయల ధరలు పైపైకి పాకుతున్నాయి. బియ్యం లేకపోతే తెలుగు రాష్ట్రాల ప్రజలకు పొద్దు గడవదు. మొన్నటి వరకు 50 నుంచి 60 రూపాయలు పలికిన కిలో బియ్యం ఇప్పుడు 70కి చేరుకుంది. సన్న బియ్యం కొనుగోలు చేయాలంటే జనం వణికిపోతున్నారు. వారం రోజుల్లోనే క్వింటాల్పై 1000 రూపాయలకు పైగా పెరగడంతో ప్రజలు అల్లాడిపోతున్నారు. రాష్ట్రంలో పండించిన బియ్యాన్ని ఇతర రాష్ట్రాలకు తరలించడం, మిల్లర్లు బ్లాక్ చేయడం వంటి కారణాలతో ఊహించని విధంగా పెరిగిపోతున్నాయి.
మార్కెట్లో డిమాండ్ను ఆసరాగా చేసుకుని వ్యాపారులు ధరలు పెంచుతున్నారు. సోనా మసూరి, హెచ్ఎంటీ కిలో 66 రూపాయలుంటే కొత్త బియ్యం కిలో 52 నుంచి 60 పలుకుతున్నాయి. గతేడాది క్వింటాల్ 4500 బియ్యం ప్రస్తుతం 6000 దాటింది. భవిష్యత్తు బియ్యం ధరలు కిలో 100 దాటినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని అంటున్నారు. పప్పు దినుసులు ధరలు పెరుగుతుండటంతో సామాన్య మధ్యతరగతి కుటుంబాలు ఇబ్బందులు పెరుగుతున్నాయి. సామాన్య మధ్యతరగతి కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నాయి. పెసరపప్పు ధర సీజన్లో గరిష్టంగా 100 రూపాయలు పలగ్గా ఇప్పుడు 120 రూపాయలకు పైగానే ఉంది. శనగపప్పు ధర సీజన్లో 65 నుంచి 70 రూపాయలుంటే ఇప్పుడు 90 నుంచి 100కు పెరిగింది. పచ్చి శనగపప్పు ధర కిలో 65 రూపాయలుంటే ఇప్పుడు 90కి చేరింది. మినపప్పు ధర 80 నుంచి 100 రూపాయల మధ్యలో ఉండగా ప్రస్తుతం 150కి పెరిగింది. గతంలో వేరుశనగ 140 ఉంటే ఇప్పుడు 170 దాటింది. పుట్నాల ధరలు కూడా కిలోకి 20 రూపాయల వరకు పెరిగాయి. కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటితే ఇప్పుడు పప్పులతో సరిపెట్టుకునే వాళ్ల పరిస్థితి ఇంకా కష్టంగా మారింది. ఇప్పుడు పెరిగిన ధరలతో పప్పు కొనాలంటేనే ప్రజలు భయపడుతున్నారు. దీంతో సామాన్యులు పప్పు లేకుండా పూట గడిచేది ఎలా అని వాపోతున్నారు. ధరల పెరుగుదలలో కేంద్ర ప్రభుత్వం ముందు జాగ్రత్త చర్యలు చేపట్టింది. నిత్యావసర వస్తువులను విదేశాలకు ఎగుమతి చేయడాన్ని నిషేధించింది. దేశంలో బియ్యం కొరతను అడ్డుకునేందుకు ఇతర దేశాలకు ఎగుమతి అయ్యే బియ్యంపై కేంద్రం నిషేధం విధించింది. తొలుత సన్నబియ్యం ఎగుమతులపై నిషేధం విధించిన కేంద్రం ఆ తర్వాత ఉప్పుడు బియ్యం, బాస్మతి బియ్యం ఎగుమతులపైన క్రమంగా ఆంక్షలు చేపట్టింది. అంతర్జాతీయంగా బియ్యం ఎగుమతుల్లో అగ్రస్థానంలో ఉన్న దేశం నుంచి ఎగుమతులు నిలిచిపోవడంతో ప్రపంచవ్యాప్తంగా తీవ్ర గడ్డు పరిస్థితి నెలకొంది. ప్రపంచ బియ్యం ఎగుమతుల్లో కేవలం భారత్ నుంచే 40% కంటే ఎక్కువ బియ్యం ఉత్పత్తి అవుతోంది. 2021-22 సంవత్సరంలో భారత్ దాదాపు 22 మిలియన్ టన్నుల బియ్యాన్ని ఎగుమతి చేసింది. ఇక నూకల ఎగుమతులపై గత ఏడాదే కేంద్రం నిషేధం విధించింది. దీంతో ప్రస్తుతం భారత్ నుంచి ఎగుమతయ్యే అన్ని రకాల బియ్యంపై ఆంక్షలున్నాయి. కృత్రిమ కొరతను సృష్టించి ధరలు పెరగకుండా నిరోధించడం కోసమే ఆంక్షలు విధించినట్లు కేంద్రం స్పష్టం చేసింది. 2022-23 ఆర్థిక సంవత్సరంలో దాదాపు 4.8 బిలియన్ డాలర్ల విలువైన 45.6 లక్షల టన్నుల బాస్మతి బియ్యాన్ని భారత్ ఎగుమతి చేసింది. అలాగే 6.36 బిలియన్ డాలర్ల విలువైన 177.9 లక్షల టన్నుల బాస్మతియేతర బియ్యాన్ని ఎగుమతి చేసింది. ఈ క్రమంలోనే బియ్యం ధరలు పెరిగిపోతుండటంతో జూలై 20 నుంచి బాస్మతియేతర రకాల ఎగుమతులపై కేంద్రం నిషేధం విధించింది. దేశవ్యాప్తంగా పెరుగుతున్న నిత్యావసరాల ధరలను తగ్గించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఉల్లిగడ్డల ఎగుమతులపై నిషేధం విధించింది. అదేవిధంగా గోధుమలు నిల్వ చేసే విషయంలో మరిన్ని ఆంక్షలు విధించింది. మార్చి వరకు ఉల్లిగడ్డల ఎగుమతులపై నిషేధం విధించింది. పండుగల సీజన్ వస్తున్నందున బియ్యం ధరలు అదుపులో ఉంచాలని నిర్ణయించింది. కేంద్ర ప్రభుత్వం అనేక నిత్యావసరాల ఆంక్షలు విధించినప్పటికీ ధరలు మాత్రం ఊహించిన విధంగా పెరిగిపోతున్నాయి. యుక్రెయిన్ సంక్షోభం ప్రధానంగా చమురు ధరలపై పడింది. భారత్ చమురును ఎక్కువగా వినియోగించే దేశం కాబట్టి చమురు ధరల ప్రభావం మనపై ఇంకా ఎక్కువగా ఉంటుంది. వాణిజ్య లోటు కరెన్సీపై మాత్రమే కాకుండా ద్రవ్యోల్బణం ఆర్థిక పరిస్థితిని కూడా ప్రభావితం చేసే అవకాశం ఉంది. కేంద్ర బడ్జెట్, ఆర్బీఐ ద్రవ్య విధాన ప్రకటన రెండూ ఈ సంక్షోభానికి చాలా ముందుగానే వచ్చాయి. అప్పుడు పరిస్థితులన్నీ ఆశావాహకంగా ఉన్నాయి. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. యుక్రెయిన్ యుద్ధం మనపై ప్రత్యక్షంగా ప్రభావం చూపని మాట నిజమే, కానీ పరోక్షంగా గణనీయమైన కష్టం కలిగిస్తుందేమోననే అనుమానాలు వస్తున్నాయి.
ద్వైపాక్షిక వాణిజ్యం పరంగా భారత్పై రష్యా యుక్రెయిన్ సంక్షోభం ప్రత్యక్ష ప్రభావం ఉండదు. అయితే సంక్షోభం ఫలితంగా చమురు ధరల పెరుగుదల మన ఆర్థిక వ్యవస్థకు తీవ్ర నష్టం చేస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇటీవలి నెలల్లో ప్రపంచ ఆహార, ఇంధన, ఎరువుల ధరలు వేగంగా పెరిగాయి. వస్తువుల కొరతకు ప్రతిస్పందనగా ఎగుమతి నిషేధం వంటి చర్యలతో సంక్షోభం మరింత ముదురుతోంది. ప్రపంచ వాణిజ్యం ఓ చక్రంలా నిరంతరాయంగా తిరుగుతుంటూనే ప్రపంచం ఎలాంటి సమస్యలు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. కానీ సంక్షోభాలు వచ్చినప్పుడు గొలుసుకట్టు చర్యల ప్రభావం ఉంటుంది. కానీ ప్రస్తుత సంక్షోభం పరిణామాలను కూడా ఊహించడానికి వీల్లేని విధంగా ఉంది. యుక్రెయిన్ యుద్ధం మొత్తం ప్రపంచ ఆర్థికాన్ని ప్రభావితం చేసింది. ఆ ప్రభావం మన దేశం మీద పడింది. ధరల పెరుగుదలతో ద్రవ్యోల్బణం కూడా భారీగా పెరిగే అవకాశం ఉంది. అదే జరిగితే జీడిపి కూడా తీవ్రంగా ప్రభావితమై కొత్త సమస్యలకు దారితీయొచ్చు.
ప్రస్తుత ధరల పెరుగుదలకు ప్రపంచ వాణిజ్యానికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఎవరు ఊహించని విధంగా ఇజ్రాయెల్ హమాస్ సంఘర్షణ ఎర్ర సముద్రం వైపు తిరిగింది. దీంతో అనుకోని ఉత్పాతానికి ప్రపంచ దేశాలన్నీ చిగురుటాకులా వణికిపోతున్నాయి. ప్రాణాలు పణంగా పెట్టి వాణిజ్య నౌకల్ని నడపలేము అన్న రవాణా సంస్థల ప్రకటనలు ప్రస్తుత దుస్థితికి కళ్లకడుతున్నాయి. అంత మాత్రాన ఉక్రెయిన్ యుద్ధ ప్రభావం కూడా తక్కువని కొట్టిపారేయడానికి లేదు.
ఎర్ర సముద్రంలో సరుకు రవాణా నౌకలపై హూతీ తిరుగుబాటుదారులు జరుపుతున్న దాడుల ప్రభావం తీవ్రంగా ఉంది. ప్రపంచ నౌకా రవాణాలో 30%, వ్యాపారంలో 12%, సముద్ర జలాలపై పెట్రోలియం వాణిజ్యంలో 10% మధ్యధరా సముద్రాన్ని హిందూ మహాసముద్రంతో కలిపే ఎర్ర సముద్రం మీదుగానే సాగుతున్నాయి. హూతీ రెబల్స్ మొదట ఇజ్రాయెల్ వెళ్తున్న నౌకలే ప్రధాన లక్ష్యమని చెప్పినా తర్వాత పలు దేశాల నౌకలపై దాడులు జరుపుతున్నాయి. గాజాలో ఇజ్రాయెల్ దాడులను తక్షణం నిలిపివేసేలా చూడడమే లక్ష్యమని హూతీ రెబల్స్ ప్రకటించారు. అరేబియా సముద్రం మీదుగా ఇండియా వస్తున్న వాణిజ్య నౌక ఎంవీ కెమ్ ప్లూటో మీద గుజరాత్కు 400 కిలోమీటర్ల దూరంలో డ్రోన్ దాడి జరిగింది. ఆ తర్వాత కొద్ది గంటల్లోనే సౌదీ నుంచి వస్తున్న ఎంవీ సాయిబాబా మర్చెంట్ నౌక మీద ఎర్ర సముద్రంలో దాడి జరిగింది. గత 3 నెలల్లో 15 నౌకలు ఎర్ర సముద్రంలో దాడులకు గురయ్యాయి. ముఖ్యంగా బాబెల్ మండెబ్ మార్గంలో రవాణా ప్రమాదంలో పడింది. దీంతో ఎర్ర సముద్రాన్ని వదిలి గతంలో మాదిరిగా గుడ్ హోప్ అగ్రాన్ని చుట్టి నౌకలు రాకపోకలు సాగించే విషయం ఆలోచిస్తున్నాయి. కంపెనీలు ప్రతి కంటైనర్ మీద $700 సర్ఛార్జీ విధిస్తుండడం, బీమా కంపెనీల రేట్లు పెంచడం వంటివి కూడా తోడైనందున ఇది ధరల పెరుగుదలకు మరింత ఆజ్యం పోసే ప్రమాదం ఉంది. హుతీ తిరుగుబాటుదారుల చర్యను ఆసరా చేసుకుని ఈ సముద్రంపై తన ఆధిపత్యాన్ని పెంచుకోవడానికి అమెరికా ఒక కొత్త కూటమిని తెరపైకి తెచ్చింది. దీనిలో భాగమే 10 దేశాలతో మెరిటైమ్ కోయిలేషన్ ఏర్పాటు. ఆయా దేశాల యుద్ధ నౌకలతో గస్తీ తిరుగుతూ సరుకు రవాణాకు రక్షణ కల్పిస్తామని అమెరికా చెబుతోంది. యాతావత్తా అమెరికా ఆయా దేశాల యుద్ధ నౌకలను రక్షణ కవచాలుగా పంపినా, భారత్ గస్తీ పెంచినా దాడులను పూర్తిగా నిరోధించడం, ఈ మార్గాన్ని గత సురక్షిత స్థాయికి తేవడం అంత తేలికైన విషయమేమీ కాదు. హుతీ తిరుగుబాటుదారులు ఇజ్రాయెల్కు వెళ్లే ఏదైనా ఓడలను లక్ష్యంగా చేసుకోవాలని తమ ఉద్దేశాన్ని ప్రకటించారు. దాదాపు రోజువారీగా దాడులు చేస్తున్నారు. తరచుగా ఇజ్రాయెల్తో సంబంధం లేని ఓడలను లక్ష్యంగా చేసుకుంటున్నారు. ఎర్ర సముద్రం సూయజ్ కాలువ ద్వారా మధ్యధరా సముద్రాన్ని అరేబియా సముద్రానికి కలిపే కీలకమైన బాబెల్ మండేబ్ జలసంధి 30% గ్లోబల్ కంటైనర్ ట్రాఫిక్కు కీలకం. ఇదే ప్రపంచ దేశాల ఆందోళనకు ప్రధాన కారణం. పశ్చిమాసియా, ఆఫ్రికాతో పాటు యూరోప్తో వాణిజ్యం కోసం ఈ మార్గంపైనే భారత్ ఎక్కువగా ఆధారపడి ఉంది. ఇప్పుడు ఎర్ర సముద్రంలో సంక్షోభం కారణంగా ఆర్థిక బెదిరింపులు తప్పడం లేదు. ఇవి క్రమంగా ధరల పెరుగుదలకు దారితీస్తున్నాయి. ఓ పరిమితి వరకు ఓకే, అది దాటితే మాత్రం ఏదైనా జరగవచ్చనే హెచ్చరికలే అందరినీ భయపెడుతున్నాయి. కరోనా సమయంలో కుదుపులకు గురైన ఆర్థిక వ్యవస్థ వెంటనే రీస్టార్ట్ అయింది.
ప్రపంచంలో అన్ని దేశాల కంటే ముందే ఇండియా ఎకానమీ పుంజుకుంది. మరి ఇప్పుడు ఈ ఊహించని సంక్షోభాన్ని ఎంతవరకు తట్టుకుంటుందనేది ప్రశ్నార్థకం. ఇక్కడ సమస్య కేవలం ధరల పెరుగుదల మాత్రమే కాదు. ఓ స్థాయి వరకు ధరలు పెరగడం, అది మళ్లీ తిరిగి రావడం సాధారణ పరిస్థితుల్లో సహజమే. కానీ ఇప్పుడు ప్రత్యేక పరిస్థితి నెలకొంది. అది మనం నియంత్రించలేని, మనకు సంబంధం లేని కార్యక్షేత్రంలో ఏం జరుగుతుందనే విషయాన్ని ఎవరూ చెప్పలేని స్థితి. ధరల పెరుగుదల ఎకానమీ తట్టుకునే వరకు అయితే పర్వాలేదు. కానీ శృతి మించితే మాత్రం అధిక ద్రవ్యోల్బణం, ఆర్థిక సంక్షోభం కూడా వస్తుందనే భయాలు లేకపోలేదు. ఈ ఉరుముతున్న భవిష్యత్తే మరింత ఆందోళనకు కారణమవుతోంది. యుక్రెయిన్ యుద్ధం ప్రపంచ ఆహార గొలుసును తీవ్రంగా ప్రభావితం చేసింది. ఇంధన సంక్షోభం కూడా మొదట యూరోప్లో మొదలై తర్వాత ప్రపంచవ్యాప్తంగా పరోక్ష ప్రభావం పడ్డం మొదలైంది.
యుక్రెయిన్ దేశాలు ప్రపంచంలో చాలా దేశాలకి ముఖ్యంగా ఈ గోధుమలు సరఫరా చేస్తాయి. ప్రపంచ గోధుమల సరఫరాలో 30% వాటా రష్యా, యుక్రెయిన్ది. ఈ గోధుమల సరఫరా ఆగిపోవటం వల్ల, ఎందుకంటే బ్లాక్ సీ ప్రాంతంలో నౌకలు ప్రయాణం చేసే పరిస్థితి లేకుండా పోయింది యుద్ధం వల్ల. దాంతో ఏంటంటే గోధుమల సరఫరా ప్రపంచానికి ఆగిపోయి ఆ 30% వరకు ప్రపంచంలో లోటు ఏర్పడింది గోధుమలది. చాలా దేశాలు కటకట్లాడి.
యుక్రెయిన్ యుద్ధం ఎప్పుడు అంతమవుతుందా అని చూస్తున్న ప్రపంచానికి ఉరుములేని పిడుగులా మొదలైన ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఇప్పటికే వాతావరణ మార్పులతో, ప్రకృతి విపత్తులతో ఏటా ఎక్కడో చోట ఆహార సంక్షోభం, ధరల పెరుగుదల తప్పడం లేదు. అలాంటిది సంక్షోభాల్ని కొని తెచ్చుకోవడం చేజేతులా వినాశనాన్ని ఆహ్వానించడమే అంటున్నారు పరిశీలకులు. యుద్ధాలు ఇలాగే కొనసాగితే ఎప్పుడో మర్చిపోయిన ఆకలి చావులు మళ్లీ కనిపిస్తాయని ప్రపంచ దేశాలు ఆందోళన చెందుతున్నాయి. దీనికి కారణం లేకపోలేదు. చాలా దేశాల దగ్గర ఆహార ధాన్యాల నిల్వలు కూడా ఖాళీ అయ్యాయి. కొందామన్నా ఎవరి దగ్గర ధాన్యం లేదు. ఈ పరిస్థితి ఇంకా సంక్లిష్టంగా ఉంది. చివరకు ఆహార ధాన్యాలకు రోజువారీ వేలంపాట పెట్టుకోనాల్సిన పరిస్థితి ఏర్పడుతుందేమోనని పేద అభివృద్ధి చెందుతున్న దేశాలు భయపడుతున్నాయి. అటు ధనిక దేశాల పరిస్థితి కూడా ఇందుకు భిన్నంగా ఏమీ లేదు. ఎందుకంటే ఆయా దేశాల్లో ఆర్థిక వ్యవస్థ ఇంకా యథాస్థితికి రాలేదు. ఇంతలోనే వచ్చిపడ్డ ఆహార ధాన్యాల సమస్య ఆ దేశాల్లోనూ ఎప్పుడూ లేని సమస్యకు దారితీసింది. ధనిక దేశాల్లో ఆహార సంక్షోభాన్ని సాధారణంగా ఎవరూ ఊహించరు. కానీ ప్రస్తుత పరిస్థితి ఈ దారుణానికి కారణం కావచ్చని ఎక్కువ సమయం పట్టేలా లేదంటున్నారు విశ్లేషకులు. ఇలా గతంలో యుద్ధాలు వచ్చినప్పుడు వచ్చిన సమస్యలకు ఇప్పుడు చూస్తున్న సమస్యలకు పొంతనలేదు. ఆధునిక కాలంలో రెండు దేశాల మధ్య జరుగుతున్న యుద్ధం కూడా ప్రపంచ యుద్ధం అంత ప్రభావం చూపుతోంది. యుద్ధాలు నేరుగా ఆర్థిక వ్యవస్థను తలకిందులు చేస్తున్నాయి. ఏ సంబంధం లేని దేశాల్లో సామాన్యులు కష్టాలు తప్పడం లేదు. అయినా సరే యుద్ధం ముగింపు కోసం ఎదురు చూడడం మినహా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ప్రపంచ దేశాలుండడం భవిష్యత్తులో మరిన్ని గడ్డు రోజులకు సంకేతంలా కనిపిస్తోంది.
ఇది వాళ్ళ స్టోరీ బోర్డ్. నమస్తే.